ఏ సినీ.
నిజంగా అంటే దేవుడు తోడు భయపెట్టే దీన్ని పట్టుకున్నా. సేమ్ పాము మూత ఎట్టుంటే అట్టే ఉండదు జిడిగా.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే మేము కోరుకుంటున్నామబ్బా. మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, ఇంకా చాలా రోజుల తర్వాత మన వ్లాగ్లో అయితే ఇంకా చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. చాలా గ్యాప్ వచ్చింది చేపలకైతే. సో ఫ్రెండ్స్, మరి ఆ చేపల పులుసు అయితే ఆ చేపల పులుసుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. మరి అది మరి సురేఖ అయితే చూశాను, ఆ చేప పేరు ఏం పేరు అంటే పాము చేప. మా సైడ్ అయితే పాము చేప అంటారు, మరి మీ సైడ్ అయితే ఏమంటారో ఏం లేదో. 1 కిలో అది ఉండేది, 1 కిలో ఒక్క చేప 1 కిలో.
ఒక్క చేప
చూస్తే చూసలేవు కదా.
చూసలేము.
సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడు సురేఖ మీరు ఒకటేసారి చూద్దరు మరి పాము చేప ఎలా ఉందో. మా వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా.
ఓకే, చూద్దాం మరి పాము చేప అంటే ఎట్టుండదో మనం అందరం ఒకసారే చూద్దామండి. మరి
ఏమట్లేస్తుంది దాన్ని
నిజంగా అంటే పాము అయింది మరి అక్కడ తొక్కు పట్టుకున్నది.
పట్టుకో, ఇట్లా ఇట్లా వేయి అట్లా. ఏ సినీ
నిజంగా అంటే దేవుడు తోడు భయపెట్టే దీన్ని పట్టుకున్నది అంటే సేమ్ అది అట్లే ఉండదు జిడిగా.
చూడి, పట్టుకు లేపు దాన్ని, లేపు. అదే ఇంకటి పట్టుకో, అది చక్కగా చేసుకో.
ఓకే అండి, చూడండి మరి ఇదైతే పాము లెక్క ఎన్ని వంకరలు తిరిగేది చూడిగా.
అదే
మరి
మూతి ఎట్లేదా?
సేమ్ పాముకున్నట్లే ఉండదు ఇది.
నేనా
నిజంగా పామా చేప మామ ఇది.
అది చేపప్ప ఏమంటే ఇట్లా తాకు పట్టుకో. అట్లా చూడి.
చూడండి అబ్బా, పాము చేప అయితే పాము లెక్కే ఉండదు నిజంగా అంటే తల్లి. దీని మకం చూపి ఒకసారి.
మరి చూడుగా, ఏం సేమ్ అట్టే ఉంటుంది. ఇంకా అదే
అదే కదా
ఏం పామున్నట్టే ఉంటుంది. అసలు ముళ్ళు లేవని చెప్పారు మరి.
దీనికి ఈ చేపని కిలింగ్ నువ్వేనా చేసేది ఇప్పుడు?
అవును మరి. ఏ నయన్ కాదు, ఇప్పుడు నీకు చూపిస్తాము, మన సబ్స్క్రైబ్ చూపిస్తామనే ఉద్దేశంతోనే ఇటుకు తీసుకొచ్చాను దాన్ని.
అట్లా
దాన్ని వాడే క్లీనింగ్ చేయించుకొని రావాలి ఇప్పుడు మరి చేప కొనుక్కొచ్చిన కాడే.
ఓకే, మరి క్లీన్ చేయించేది చూపించుకొని తీసుకొని రా.
ఓకే, దాంట్లో కవర్లేకాయి.
క్లీన్ చేయించుకొని రా మరి.
సరే రెడీ, దాన్ని క్లీన్ చేయించుకొస్తాను. సరే. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చేపలు అయితే క్లీన్ చేయించుకొని ఇంకా దీని టేస్ట్ ఎట్లుంటుందో మరి తర్వాత చూద్దామండి.
ఓకే అండి, మరి ఇంకా మనమైతే ఇంక ఇంటికాడికి వచ్చినాము. రా, నీకు దీంట్లోకి వేసుకో అది.
అవు కదా, ముళ్ళు లేవా దీంట్లో? ఒక్క ముళ్ళు కదా కదా ఇక్కడ.
చూడు ఇంకా అదే చూడు, ఇంకా ముళ్ళు లేవంటే మరి ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధము. సో సురేఖ, మరి చూడే చేపలు.
చేపలు అయితే బాగా రెడీగా కెన్నగా క్లీన్ చేసేసినాడబ్బా నీట్గా. చేపలు మాత్రం చాలా చాలా నీట్గా వేస్తాడులే, ఓపికతో బాగా.
అవు, చేపల కూర అంటే చాలా ఇష్టం కదా, అందుకోసం అనమాట.
అయినా క్లీన్ చేసే దాంట్లో మాత్రం ఫేమస్, మేలు బాగా చేస్తాడు. ఓకే, మరి చేపలు మొత్తానికి వచ్చేస్తే ఇంకా అంత బాగా నీట్ చేసుకున్నాము. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే అన్ని నేను అక్కడ పెట్టేసుకున్నాను. మరి వాటిలో కావాల్సినవి ఏమేమో మీకు చూపిస్తాను, చూపించుకుంటే వేస్తాను. ఓకేనా? రెడీ చేసుకుందాం చేపలు. ఇవండి నేనైతే మరి చేపలు లేక చేసుకునే ఐటమ్స్లు అయితే 2 టమాటాలు, 4 ఉల్లగడ్డలు, 3 పచ్చిమిరపకాయలు, కావాల్సినంత చింతపండు, ఎలాగుడ్లు, లవంగాలు, ఎల్లిపాయలు, అల్లంగడ్డ, కొత్తిమీర,
ఎల్లిపాయలు, ఓ హైలైట్. పచ్చిమిర్చి వేసినావు కదా, ఉందా?
అన్ని అయితే మనం అయితే రెడీ పెట్టేసుకున్నామండి. మరి ఓకే, మన గ్యాస్ అయితే బయటకు తెచ్చేసుకున్నాం ఫస్ట్ మనము.
ఓకే, తీసుకురా మరి, నన్ను వీడియో తీస్తాను.
కుండ అంటే కుండగాని
మరి ఒకటి తీసుకురా.
అట్ట అల్లం గడ్డ, ఎల్లిపాయలు ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. ఇవాళ పట్టిన తర్వాత కొత్తిమీర వేసుకుందాము.
దీన్ని గడ్డకు పెట్టేద్దామండి.
ఓకే.
పచ్చిమిరపకాయలు, ఉల్లగడ్డలు, టమాటాలు మిక్సీ పట్టేసుకుందాం మరి. ఓకే అండి, మరి ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట దగ్గరికి అన్ని. అయితే మరి చేపలు అయితే దీంట్లోకి వేసుకుందామండి. మరి అన్ని కడిగి పెట్టిన చేపలు ఫస్ట్ మొట్టమొదటిసారి అయితే దీంట్లోకి చేపలు మాత్రమే వేద్దాము. ఇలా చేపలు వేసి ఫస్ట్ సారి చేపలు వేసుకొని మనం ఐటమ్స్ అయితే దీంట్లో కలిపేసుకుందామండి. మరి కారం వేసుకుందామండి. ఫస్ట్ కారము, తర్వాత దీంట్లోకి కావలసినంత పసుపు, మనం వేసి మిక్స్ పట్టేసుకున్నాం కదా, మిక్స్ పట్టేసుకునేది ఐటమ్స్ దీంట్లోకి.
ఓకే, ఏ చాలా వెరైటీ చేస్తున్నట్టు.
మిక్స్ పట్టేసుకునేది కొత్తిమీర, అల్లం పేస్ట్ అనమాట వేసుకున్నాను కదా.
ఉప్పు వేసలేదు, తిక్కేటప్పుడు వేసిన ఉప్పే.
తిక్కుతప్పుడు వేసిన ఉప్పే కదా,
ఆశంత బాగానే చేసా.
రాళ్ళ ఉప్పు, దంచి పెట్టుకుని కొబ్బరి పొడి అంతా ఒకసారి ఇలా మిక్సీకి వేసి బాగా అంతా కలిసేంత వరకు కలుపుదామండి. బాగా జాగ్రత్త చూసి కలుపుకుందాం. మరి ఆ ముళ్ళు అయితే ఉండయి, మరి చేయికి తగులుతామన్నమాట. మరి కుచ్చుకుంటే తింటప్పుడు మంట కుడుతుంది అబ్బా. మనమైతే బాగా కలిపేసుకున్న తర్వాత మంచి నూనె వేసుకుందామండి. మరి ఒక చేతులు వేస్తట్లేదు అబ్బాయి.
లేదులే,
కొంచెం కారం అయినట్టు అదనా లేనట్టు అదనా నీకు?
అయినట్టు కనపడుతుంది అప్ప నాకు.
అదే కదా, కొంచెం కారం వేసుకుందాం. ఇంగింత కారం వేసుకుందామండి.
ఇప్పుడు కనపడుతుంది చూడు అయినట్ల.
కారం కదా, ఏదేమైనా కారం మాత్రం బాగా కంటికి ఎర్రగా కనపడితే అయినట్లు చూడు మాకు.
సూపర్.
ఓకే అండి, మనమైతే మరి అన్ని కలిపి పెట్టేసుకున్నాం కదా, ఐటమ్స్ అన్ని వేసి అయితే బాగా కలిపి కలిసేంత వరకు కలిపినాం కదా. అలా కలుపుకున్న తర్వాత ఒకటికొకటి బాగా ఇలా బాగా అనుసరించాలన్నమాట. ఒకటి కింద పైన ఎంచుముంచు లేనట్ట మనం ఇట్లా బాగా ఇట్లా అన్ని ఒకటే లైన్ పెట్టుకున్నాలన్నమాట. లైన్ ఇట్లా బాగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని సారి సారి కలపం కాబట్టి ఇట్లా కెన్నగా అంచులుకునింది ఏదన్నా ఉంటే ఒకవేళ ఇట్లా కెన్నగా అనుకొని ముక్కలు చిన్న చిన్న ముక్కలు దుబ్బ దుబ్బ ముక్కలు ఒతుకు సైడ్కు బాగా మంచిగా ఇట్లా లేనట్ల అనుకోవాలి. మన చేయనైతే బాగా కింద ఉండేది ఇట్లా అనుకేసుకుందాము. మనం ఇప్పుడు దీంట్లోకైతే వేసేటప్పుడు మిగిలేదు కదా దీంట్లోన అంటుకునింది, కొద్దిగా నీళ్ళు పోసి కలిపి దీంట్లో పోద్దామండి.
ఒక తుక్కు మధ్యన పోయింది, మధ్యన కాకుండా ఒక తుక్కు మేరకు పోయింది. మరి దీంట్లోకి కావాల్సిన అన్ని నీళ్ళు పోసుకుందాం మనము. మనకి ఎంత కావాలనుకుంటే అంత అనమాట. ఇంకా ఓకే అండి, మరి గ్యాస్ అయితే అంటిద్దాము. అన్ని కలిపి పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే మూత ముచ్చేద్దాం. మరి మూత ముచ్చి మనమైతే గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. మరి ఓకే అండి, మరి అదైతే ఉడకబట్టేంత వరకు అయితే ఇంకా
ఇది ఉడకబట్టేంత వరకు ఉండి, ఉడకబట్టిన తర్వాత కొబ్బరి పొడి,
ఒక కొబ్బరి పొడి ఉండదు, ఇంకా కలిపి పెట్టేసుకుని చింతపండు నీళ్ళు పళ్ళ పళ్ళ ఉడుకుతప్పుడు పోసేసుకుందాం మరి.
చింతపండు నీళ్ళు ఉన్నాయి. సరేలే, ఓకే.
ఓకే అండి, మనమైతే పెట్టినప్పటి నుంచి దీన్ని ఇంకా చూసలేం కదా, ఇప్పుడే చూసేది. ఉడకబట్టిందో లేదో చూద్దామండి. వెరీ గుడ్, ఉడకైతే బాగా పట్టింది.
ఓ అబ్బా,
ఇలా ఉడకబట్టేంత వరకు దీన్ని కదిలీయకూడదు అనమాట. అందుకోసమే కాసింత అయితే పచ్చి కరివేపాకు వేసుకుందామండి ఉడుకుతప్పుడు. మరి కొద్దిగా తీసి పెట్టిన కొబ్బరి పొడి వేసుకుందాము.
కొబ్బరి పొడి.
చింతపండు నీళ్ళు కలిపేద్దాం. మరి చింతపండు నీళ్ళు కానీ పోసలేము కదా, పళ్ళ పళ్ళ ఉడుకుతప్పుడే చింతపండు నీళ్ళు వేసుకోవాలన్నమాట. చింతపండు నీళ్ళు అయితే పోసేసుకుందామండి. దీన్ని ఒక 2-3 మాటలు పళ్ళ పళ్ళ ఉడికిందేమో దించేద్దాం.
ఓకే, అయినట్లేనే.
ఓకేనా? ఇంకా అయినట్టే ఇది.
ఓకే,
ఒకసారి అయితే కొద్దిగా ఇట్లా కలిపేసుకుందామండి. ముక్కలు ఒకళ్ళు అడుగు కదిలిస్తే బాగుంటే ఒకళ్ళు అడుగుగానే అంటుందేమో అని భయం అనమాట.
కదిలితాం ముక్కలు.
ఏం అడుగైతే అంటలేదులే,
ఓకేలే, ముక్కు కూడా చెదరలేదులే,
ఏమయ్యలేదు. దీన్ని ముక్కల మీదకి నీళ్ళు ఎక్కువ లేకుండా ఇట్లా ముక్కల మీదకుంటే మనకి చారుగానే ఉంటుంది, పులుసు అయినా ఉంటుంది, బాగుంటది అనమాట.
పులుసు వస్తాయిలే.
ఓకే ఓకే అండి, ఇదైతే మనకైతే ఇంకా రెడీ అయినట్టే. చాలా గట్టిగా వస్తుంది మరి చారు. ఇంకా చాలు ఉంది ఇంత మాత్రము. ఇంకా ముక్కల మీదకున్నాయి నీళ్ళు అనమాట. నేనైతే గ్యాస్ బంద్ చేస్తాను. మరిగా చూడుగా ముక్కల మీదకి ఇట్టు ఉన్నాక బంద్ చేసుకోవాలన్నమాట.
Okay.
Okay
so okay friends, మరి మొత్తానికి వచ్చి అయితే మనకి ఇంకా పాము చేప పులుసు అయితే రెడీ అయింది. ఇంకా టేస్ట్ చేయడం అంటే నిలబడింది. ఇంకా టేస్ట్ చేద్దామండి. ఇంకా ఎట్లా అంటే ఇంకా పాము చేప పులుసు కదా, ఎట్లా ఉండదు ఏం కథో ఒకటి టేస్ట్ చేస్తాము. టేస్ట్ చేస్తే దాని టేస్ట్ కూడా అనేది తెలిసిపోతుంది. అంత లోపల మన వాళ్ళు ఇంకా గ్యాస్ లోపల పెట్టేస్తారు. పండి తొందరపండి. ఫస్ట్ చాలు.
సో ఫ్రెండ్స్, మరి టేస్ట్ అయితే చేసి చెప్దామండి. షాప్లో సూపర్ ఉంటుంది చూడు సురేఖగా. హైలైట్ ఉండే నిజంగా. దీంట్లోనే చిన్న ముళ్ళు కానీ లేదు చూడు.
లేదు కదా.
ముళ్ళే లేవు. సూపర్, చాలా బాగుండదు ఇది. పామ్ చేప అంటే పామ్ చేప ఇది. బాగుండదు కదరా పామ్ చేప. పెట్టు. ధైర్యంగా తినచ్చు.
కదా.
సూపర్ అదే.
అవు కదా, ముళ్ళే లేదు నిజంగా అంటే.
ఇంకా ముళ్ళే లేదు చూడుగా. మొత్తం కండ కండే.
అవు.
ఇంకా.
ఓకే అండి, టేస్ట్ అయితే అదిరిపోయిందంట, బాగుండదని చెప్పినారు అబ్బా మా పిల్లలు, మరి మా
సూపర్, సూపర్, ఎక్సలెంట్.
మరి
పామ్ చేప అంటే పామ్ చేప కదా సురేఖ.
ఏమో, పామ్ చేప అంటే ఎప్పుడు తినలేము కాబట్టి నాకైతే
పామ్ చేప అంటే తెలకల్లా ఒళ్ళు జలదరించుకుంటుంది ఇట్లా.
మరి ఏం చేప మామూలుగా ఎప్పుడు చూసలేము కాబట్టి ఇంక అంతే, ఎవరైనా అంతే.
అదే తక్కువలో దొరికేది అది.
ఓకే అండి, మరి పామ్ చేప అయితే చేసినాము, తిన్నారు, టేస్ట్ బాగుండదంట, అన్ని బాగుండవని చెప్పినారు. మరి మీకు నచ్చినట్టు ఎలా చేశానో, మరి చేసినదైతే కరెక్టో రాంగో, బాగా చేసినారు సురేఖ అక్క అంటే చిన్న ఒక కామెంట్ పెట్టండి అప్ప, మర్చిపోద్దండి.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.